గతంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వని స్థానాన్ని, ప్రాముఖ్యతను బీసీలకు ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు మంత్రి తానేటి వనిత. Tirupati తిరుమల పర్యటన నిమిత్తం గురువారం సాయంత్రం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న రాష్ట్ర మంత్రి తానేటి వనిత మీడియాతో మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో గాని, రాజ్యసభలో గాని, బీసీ కార్పొరేషన్ లోన్ ఏర్పాటు చేయడంలో గాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎవరూ సాటిరారన్నారు. అనంతరం రోడ్డు మార్గాన మంత్రి తానేటి వనిత తిరుమలకు బయలుదేరి వెళ్లారు.
జగనన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏలూరులో బీసీ సదస్సు పెట్టడం జరిగింది, బీసీ గర్జన. అక్కడ బీసీలందరూ బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, బ్యాక్ బోన్ మాకు అని చెప్పారు. ఆ విధంగానే ఈ రోజున క్యాబినెట్లో చూసినా, అలానే కౌన్సిల్లో చూసినా, లేదా గ్రౌండ్ లెవెల్లో ఏవైతే ఈ రోజున స్థానిక సంస్థలు జరిగినావో అక్కడ చూసినా, లేదా ఈ బీసీలు ఎవరైతే ఉన్నారో సోదరులు వాళ్ళందరికీ కూడా ఎన్ని సబ్ క్యాస్ట్లు ఉన్నాయో వాటన్నిటికీ కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేసినా, ఈ రోజున రాజ్యసభలో కూర్చోబెట్టిన బీసీలకు ఇచ్చినంత స్థానం గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వలేదు. ఈ రోజున బీసీలకు ఒక ప్రాముఖ్యతను కల్పించి ఒక రాజ్యాధికారాన్ని అప్పచెప్పింది జగన్ అన్న ఒక్కరే మాత్రమే అని చెప్పడానికి చాలా గర్వంగా ఉందండి. కానీ వాళ్ళు ఎందుకంటే ఎన్నికల దగ్గర పడుతుంది,